తీసుకురావాలా. ఏమైతావు శాంతి పెద్ద అయితే? అమ్మా డాక్టర్ అయిందంట పెద్ద అయితే. వెరీ గుడ్, డాక్టర్ అవునుగాక. మొన్న ఒక ఒక అమ్మాయిని అడిగిన, పెద్ద అయిన తర్వాత ఏమ ఏమవుతావని, పెద్ద అయినాగా ఇంకేంది అయ్యేదంటుంది. పెద్ద అయిన తర్వాత ఈ పాప డాక్టర్ అవుతా ఉంటుంది. మంచి సంతోషమే. కాబట్టి ఒక ఉన్నతమైన కార్యము, ఉన్నతమైన కృపను దేవుడు నెరవేర్చక ఆయనకి ఏర్పాటు ఉంది. తల్లిదండ్రులు చదివే విషయంలో కావచ్చు, చదివించే విషయంలో కావచ్చు, దేవుని యందు భయభక్తులు కలిగించే విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో దేవుడి పాప ఏం కావాలి ఎదగాలి అంటే రక్షణ పొందాలండి. పరిస్థితులు బాగలేవు. ఎన్నోసార్లు మీరు ఇలాంటి మీటింగ్లు వచ్చి ఉంటారు, ఎన్నోసార్లు ఇలాంటి కూడికలో పాల్గొని ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు మాకెందుకులే అనే ఒక ఆలోచనలో ఉంటారు. కానీ యేసుక్రీస్తు మనకే కావాల్సింది, యేసు ప్రభు కావాల్సింది మనకే. రోగుల కొరకే వచ్చాను కానీ, నేను రోగస్తులను బాగు చేయడానికి వచ్చాను కానీ ఇంకా ఎవరిని నేను బాగు చేయడానికి లేదు రాను అన్నాడు ఆయన. రోగుల కొరకే వచ్చాడు. మనందరం రోగస్తులం, అంటే పాపమనే రోగంతో ఉన్న వ్యక్తులం, ఎదగలేకపోతూ ఉన్నాం. ఇప్పుడు చిన్న వయసులో ఓ చిన్న పిల్లవాడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఆ బాబు పాలు తాగుతున్నాడు, ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఏడు వచ్చినాయి, కానీ నడవ నడవట్లేదు. మనం ఎంత బాధపడతాం. సరిగా అన్నం తింటున్నాడు కానీ చేతులు పెరగట్లా, ఎత్తు పెరగట్లేదు, అలాగే దోగాడుతున్నాడు. ఆ తల్లిదండ్రులకు ఎంత వేదన, ఎంత బాధ ఉంటుంది. అదే రీతిగా దేవుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీద మనల్ని అందరిని పుట్టించాడు. కాళ్ళు కాళ్ళు వచ్చినాయి నడుస్తున్నాం, చేతులు వచ్చినాయి నడుస్తున్నాం, మాట్లాడుతున్నాం. కానీ నువ్వు దేవుని విషయంలో ఎదగకపోతే ఆయన బాధపడతాడు, ఆయన దుఃఖపడతాడు. నేను పుట్టించిన దేవుడు ఎవరు, నన్ను కలగజేసిన దేవుడు అని ఒక్కసారి ఆలోచించు. ఎవరు నన్ను కలగజేసింది, ఎవరు నన్ను పుట్టించింది అని ఒక్కసారి కనుక మనం ఆలోచిస్తే ఆ దేవుడు ఎవరు జ్ఞాపకంకి వస్తుంది, ఆ దేవుడు ఎవరు మనకు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఒక ఆమె ఆకాశంలోకి ఎగిరిపోయింది, తొమ్మిది నెలలుంది ఆమె. ఎవరామా తెలుసా? సునీత విలియమ్స్ ఒక ఆమె తొమ్మిది నెలలుంది అక్కడ. తొమ్మిది నెలలుంటే ఆమె నీళ్ళు తాగాలంటే ఎట్ట తాగాలి తెలుసా? ఒక్క సుక్క పోసుకోవాలి నీళ్ళు. చాలా కష్టమైన పరిస్థితి, ఏమి ఎదగలేదామా. ఆ తొమ్మిది నెలలు ఆహారం తింటుంది, ఏదో కొంచెం తాగుతుంది కానీ ఎదగలేకపోతుంది. మనం శరీరానికి ఆహారము కావాలా, మనం ఆత్మీయంగా ఎదగాలంటే వాక్యము కావాలా. ఆ వాక్యము ద్వారా మనం ఎదుగుతాము, రక్షణ పొందుతాం, తీర్మానం చేసుకుంటాం. నగరకు చెక్కబడిన మూల కంబం శాంతి కూడా నగరకు చెక్కబడిన మూలకంబం వలె దేవుడు ఉన్నట్లుగా, దేవుడు గొప్ప కార్యం జరిగించినట్లుగా, దేవుడు సహాయం చేయనట్లుగా మనము తన కొరకు ప్రార్థన చేద్దాం. ఇక్కడ వచ్చిన వారు కూడా ఇంకా ఎదగలేని పరిస్థితిలో ఉంటే, ఆత్మీయంగా చాలామంది ప్రార్థనలు ఎదగలేరు. ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాను అంటే, లేదయ్యా రెండు నిమిషాలు చేసేస్తున్నా, లేదు అసలు ఈరోజు ప్రార్థనే చేసుకోలే, ఈరోజు వాక్యమే చదవలే, చర్చికి వెళ్తున్నావా అంటే లేదు చర్చికి వెళ్ళట్లేదు. నువ్వు ఎలా ఎదుగుతావు? డబ్బుంటే ఎదుగుతావా? డబ్బుంటే ఎదుగుతామా? ఎదగలేం. రేపు దినాన మనం చనిపోయినప్పుడు పరలోకములో ఉండాలి అంటే ఈ లోకంలో భూమి మీద నువ్వు వాక్యానుసారముగా ఆత్మీయముగా ఎదిగితేనే అక్కడ నీకు దేవుడు సహాయం చేస్తాడు. లేకపోతే భూమి మీద తప్ప ఎక్కడ కూడా మనం పనికిరాం. కాబట్టి ఆలోచన చేద్దాం. ప్రభువా, నేను కూడా ఎదుగునట్లు సహాయం చేయండి. ఆత్మీయ ఆత్మీయతలోను శరీరంలోను ఎదగాలి. అందుకే సమూయేలు గురించి దేవుడు ఒక మాట మాట్లాడతాడు. దేవుని దయందును మనుషుల దయందును యేసు ప్రభు వర్ధిల్లుస్తూ వచ్చాడు, కానీ సమూయేలు మాత్రం ఎదుగుతూ వచ్చాడంట. చూడండి, సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో సమూయేలు ఎదిగాడంట. ఎక్కడ ఎదిగాడు ఆయన? చూడండి, సమూయేలు ఒకటో అధ్యాయము ఒక నిమిషం. ఇంకను ఎదుగుచు యెహోవా దయందు మనుషుల దయందు ఎస్ బాలుడైన సమూయేలు ఇంకను ఎదుగొచ్చు. దేవుని సన్నిధిలో ఎదిగితే నీకు వర్ధిల్లుతాం వర్ధిల్లుతాం. దేవుని సన్నిధిలో ఎదగకపోతే మనము వర్ధిల్లము. కాబట్టి దేవుని సన్నిధిలో ఎదిగే వ్యక్తిగా నువ్వు ఉంటే ఎలా ఎదగాలి అంటే వాక్యంలో ఎదుగు, ఎలా ఎదగాలి అంటే ప్రార్థనలో ఎదుగు, ఎలా ఎదగాలి అంటే దేవుని మందిరంలో ఎదుగు. నువ్వు ఎదిగినప్పుడు దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తా ఉంటాడు. ప్రాస్పారిటీ అంటారు దాన్ని. వర్ధిల్ల చేస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ పాపను కూడా దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఇక్కడ వచ్చిన వారికి కూడా రక్షణ లేకపోతే యేసయ్యా నా హృదయం లేకిరా, నా హృదయాన్ని మార్చు, నా జీవితాన్ని మార్చు, నువ్వు నా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టావు, నన్ను కూడా ఈ లోకంలో ఎదిగింపజేసి వర్ధిల్ల చెయ్యి అని అడిగితే దేవుడు నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చడానికి. మోకరించండి, తలలు వంచి కళ్ళు మూసుకు అలానే కుర్చీలో కూర్చోండి. వాక్యం విన్న వాక్యం ప్రకారం మిర్యాము ఎదుగుతూ వచ్చింది దేవునిలో, దేవుడు ఎదిగింపజేస్తూ వచ్చాడు. అదే విధానంలో సమూయేలు దేవుళ్ళు ఎదుగుతూ వచ్చాడు, రోదే దేవుళ్ళు ఎదుగుతూ వచ్చింది. నీ జీవితం నా జీవితంలో ఎదిగితే మనం వర్ధిల్లుతాం. దేవుడు బలపరుస్తాడు, దీవిస్తాడు. ఆత్మీయమైన విధానంలో దేవుడు కృప చూపించి ఒక ఉన్నతమైన కృపలకు దేవుడు మిమ్మల్ని నన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుంటా.
ఈ సమయంలో నీవు రక్షణ లేకపోతే, పరిస్థితులు బాగలేవండి, యేసుక్రీస్తును సొంత రక్షగా అంగీకరించు. నీ కొరకు నా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు ఆయన. మారు మనసు నీకు కలగాలి అంటే యేసయ్య నా హృదయంకి రా, నా జీవితాన్ని మార్చు, నా పరిస్థితిని మార్చు అని అడిగితే దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన ఎంతైనా నమ్మకమైన దేవుడు, ఎంతైనా కాపాడేవాడు ఆయన. నీకు రక్షణ గురించి ఎదురు చూస్తా ఉన్నాడు. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ప్రార్థన చేసుకుంటాం. ఇంకా ఎవరైనా రక్షణ లేకపోతే, మారు మనసు లేకపోతే పాపక్షమాపణ దేవుడు అనుగ్రహిస్తాడు. నీ జీవితాన్ని మార్చు కొరకై, నీ యొక్క హృదయాన్ని మార్చు కొరకై ఆయన సిద్ధంగా ఉండడాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభు ఎదుట ఒక గొప్ప తీర్మానాన్ని మనము చేసుకొని నిలబడదాం. ఈ పాప విషయంలో దేవుడు ఎలా ఎదిగిస్తూ వచ్చాడు, ఆత్మీయ విషయంలో కూడా దేవుడు ఎదిగింపచేసి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సరే, నువ్వు తీయాల్సిన నన్ను రా, నన్ను వాళ్ళ నా పాప అందరిది. పరిశుద్ధ పరలోకములో సింహాసనాసీనుడైన జీవము కలిగిన జీవాధిపతి యేసు ప్రభువా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. సర్వాధికారి, శ్రీమంతుడా, శక్తిమంతుడా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. దేవా, రక్షణలో ఎదుగునట్లుగా ఈ బిడ్డను స్థిరపరచమని అడుగుతున్నాను. ఇప్పటివరకు పాలు తాగుతూ వచ్చింది, ఇప్పటి వరకు ఆహారం తింటూ వచ్చింది, ఇప్పటి వరకు తల్లిదండ్రుల దగ్గర జీవిస్తూ వచ్చింది. అదే చేయమని అడుగుతున్నాను, బలపరచమని అడుగుతున్నాను ప్రభా. రక్షణ పొంది బాప్తిసం తీసుకొని నీ కొరకు సాగునట్లు సహాయం చేయి. వచ్చిన వారికి కూడా సంపూర్ణ సహాయం, రక్షణ దయచేయమడుతున్నాను. దేవా, మీ యొక్క అధికారం కింద వస్తూ మా కృప చూపించండి నాయన. ఎక్కడ లోపముందో పాపముందో క్షమించండి, క్షమించండి. మంచి వేడుకుంటూ మా యొక్క పొరపాట్లను క్షమిస్తారని వచ్చు డేవిడ్ అన్నను హెప్సీ ఆప చేసుకోండి, బలపరచమని వేడుకుంటూ నీ సహాయాన్ని కోరుకుంటూ ఉన్నాం ప్రభు. ఈ బాం కిందికి వస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. చివరి ఆశీర్వాదం చేసుకుని మనము ముగించుకుంటాం.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి దైవ చిత్తానుసార కృపతో దేవుని నింపి బలపరిచి ఆశీర్వదించి గొప్ప వ్యక్తులుగా ఎదిగింపజేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
యౌవన కాలమున ప్రభు కాడిని మోయుము. యౌవన కాలమున ప్రభు కాడిని మోయుము. విశ్వాసమందు యోధుడవై దేవుని మహిమా పరచు. విశ్వాసమందు యోధుడవై దేవుని మహిమా పరచు. విలువైన నీ దేహము
పరిశుద్ధాత్మకు ఆలయం,
ఆత్మకు ఆలయం. విలువైన నీ దేహముతో దేవుని మహిమా పరచు.
సరే.